ఆ టైంలో నా పైన చిన్న ఇష్యూ అయ్యి కట్టెలతో గొడవ అయింది వేరే ఫ్రెండ్తో. నేను మధ్యలో పోయినా.
ఆ.
పోతే ఆ కట్టెలు నా పైన దాడి చేసి నా పైన దాడి చేసినాక నేను కింద పడిపోతే నన్ను వేరే వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఆ.
తీసుకెళ్ళిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్కి వేరే వాళ్ళు సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన తర్వాత మాకు మా వాళ్ళందరూ కలిసి హాస్పిటల్ కాడికి వచ్చి నన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. కంప్లీట్ అయిన కొద్ది నువ్వు ఫస్ట్ ఎంసీ సర్టిఫికేట్ తీసుకురా అని చెప్పి ఈ దెబ్బలన్నీ చూసి నన్ను అక్కడ వనపర్తికి పంపించారు సార్.
ఉమ్, ఉమ్.
నేను మరుసటి రోజు ఉదయం మళ్ళీ స్టేషన్కి పిలిపించారు. నేను ఇట్లా జరిగింది సార్, ఇంత చాలా ఉన్నాయి సార్.
ఇంత దారుణంగా కొట్టిండ్రా?
ఇంకా అసలు నా నా మొహం కూడా ఇట్లా అయిపోయింది సార్. ఈ తిరంగా ఉంటే కూడా నన్ను రిమాండ్ చేస్తా చేస్తా అని చెప్పి నన్ను బెదిరించి నన్ను ఇదంతా ఇవన్నీ కూడా చూస్తే అసలు నా పైన దాడి జరిగితే వాళ్ళని ఇప్పటిదాకా ఒక మాట అనకుండా నా పైన మూడు కేసులు నమోదు చేయించి నన్ను సస్పెండ్ చేయించిండు మళ్ళీ.
ఉన్నాను. ఆ. ఏం జాబ్ చేస్తారు మీరు?
నేను కానిస్టేబుల్ సార్ అక్కడ.
ఎక్కడ చేస్తారు కానిస్టేబుల్?
నేను వనపర్తి లేదు సార్, కలెక్టర్ సార్ గన్మెన్ ఉంటాను.
మళ్ళీ ఎస్పీ గారితో దృష్టికి తీసుకోపోలేదు?
ఎస్పీ సార్కి మొత్తం మిస్గైడ్ చేసింది సార్. నేను పోకముందే ఎస్పీ సార్ నీదే తప్పు ఉందని సార్ నా దెబ్బలు చూడనంటే నిన్ను వాళ్ళు కొట్టిర్రు కానీ వాడు వాళ్ళ దానికి పోయినందుకే నిన్ను కొట్టిండు కదా అని చెప్పి ఎస్పీ సార్ని కూడా మిస్గైడ్ చేసి ఎట్ అ టైం ఒకటే రోజులో నా పైన సస్పెండ్ చేయించాడు. మూడు కేసులు నమోదు చేయించి నాకు సంబంధం లేని విషయాలల్లా మా బెయిల్ మీద ఉన్నా సార్.
బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు? మళ్ళీ ఏమైంది ఇప్పుడు బెయిల్?
బెయిల్ తీసుకుని బెయిల్ మీద కేసులు నెక్స్ట్ మంత్ హియరింగ్ ఉంది, రిమూవ్ చేపిస్తా అని చెప్పి రిపోర్ట్లన్నీ తయారు చేపిస్తాను ఎస్ఐ సార్.
ఆ. మళ్ళీ ఏమన్నా ఇబ్బంది పెడుతుండ్రా? ఎవరు? ఎస్ఐ గారు.
మెయిన్గా వాంటెడ్గా ఇద్దరు వ్యక్తులు వచ్చేసి నాకు సంబంధం లేకుండా సార్ మేము రాము సార్ అక్కడికి, మేము మాకెందుకు సార్ అతని మీద కేసులు పెట్టాలనే ఉద్దేశం ఏం లేదంటే కూడా మీరు కేసులు పెడతారా పెట్టరా వారి మీద,
ఎందుకు మీకు ఎస్ఐకి ఎందుకు శత్రుత్వం ఏంది?
అది ఏందో నాకు కూడా శత్రుత్వం అర్థం కాలేదు సార్.
ఆ.
ఒకసారి మా ఫ్రెండ్ విషయంలో నేను ఆ పిల్లని ఓల్డ్ స్క్రాప్ విషయం విషయంలో దానివల్ల కొంచెం సతాయిస్తున్నాడు, లక్ష రూపాయలు లక్ష యాభై అని ఏదో అంటుంటే నాకు తెలిసి సార్ ఇట్లా మా వాడే ఉంటాడు సార్ అని, నువ్వు ఇటువంటి విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అవుతావా అది ఇది అంటే సరే సార్ సారీ సార్ ఇంకోసారి మీ దగ్గర అంటే నీ కథ చూస్తాను, నువ్వు నాకు దొరకవా ఎక్కడ దొరుకుతావో చూస్తాను ఈ సంగతన. మొన్న నా పైన దాడి చేసి నేను కంప్లైంట్ అయిపోతే రిటర్న్గా అదే మనసులో పెట్టుకుని మూడు కేసులు నమోదు చేసిండు.
ఉమ్.
నమోదు చేసి సస్పెండ్ చేసిండు. నేను నెల తిరిగితే ఇరవై వేలు ఇరవై రెండు వేలు వస్తుంది నా కటింగ్స్ అనేవాళ్ళు. ఆ జీతం లేక కిరాయి లేక కిరాయి ఇంట్లో ఉంటా సార్ వనపర్తిలో కానిస్టేబుల్ నేను.
కానిస్టేబుల్ మీరు.
ఇంత దారుణంగా చేస్తే నేను ఎట్లా బతకాలి సార్?
ఉమ్.